One word substitute is very, very important for any competitive exams. And now that English proficiency test is there for non-language people, very important one, one, fatalist. What do you mean by fatalist? One who believes in fate is called, నాదే ముందులే ఫేట్ ఎలా ఉంటే అలా జరుగుతుంది అంటారు కదా, వాళ్ళని మనం ఫ్యాటలిస్ట్ అంటాం. నెక్స్ట్ సెంటనేరియన్. ఇక్కడ హెప్టనేరియన్, సెంటనేరియన్ అంటారు. సెంటనేరియన్ అంటే a person who is above hundred years of ఏజ్ని సెంటనేరియన్స్ అంటారు. ఒమ్నీ ప్రెజెంట్ చాలా ఇంపార్టెంట్ వస్తుంది. Who is present everywhere అంటే almighty God is present everywhere, none other than God, isn't it? Omnipresent. God is omnipresent, omnipotent, omniscient అంటారు. మెర్సనరీ, మెర్సనరీ అంటే a person who can do anything for money, merciless person. Misogynist means one who hates women, a hater of విమెన్ని misogynist. ఎలా గుర్తుపెట్టుకుంటారు? మిస్ అంటే కానిది అనండి, gyne means female, misogynist. Misogamist, one who hates marriage. Misogamist అంటే one who hates marriage or marriage hater, hater of మ్యారేజ్ని మిసోగామిస్ట్ అంటారు. Monogamy, a practice of having one wife or హస్బెండ్ని మోనోగామి అంటాం. పాలిగమి, ఇది మనకు ప్లాంట్ దాంట్లో కూడా వస్తుంది, monogamy and polygamy. Bigamy, a practice of having two wives or హస్బెండ్ని బైగామి అంటారు. పాలిగమి ఇప్పుడే అన్నాను కదండి, a practice of having many wives or husband మనము పాలిగమి అంటాం. An autobiography is the one where a life history written by oneself. వాళ్ళది వాళ్ళే రాసుకోవడము, ఆత్మకథ అంటారు కదా, వాటిని ఆటోబయోగ్రఫీ అంటాం. బయోగ్రఫీ అంటే వారి గురించి వేరే వాళ్ళు రాస్తే దాన్ని మనం బయోగ్రఫీ అంటాం. ఇది చాలా ఇంపార్టెంట్, మన దాంట్లో ఒక షార్ట్ కూడా ఉంది. Honorary, honorary means a position for no salary. Honorary అంటే a position for actually no salary. Ambiguous, ambiguous means a sentence whose meaning is అన్క్లియర్ని మనం అంబిగియస్ అంటాం. అది మనకు క్లియర్గా ఉంటుంది, don't talk అంబిగియస్లీ అంటాం. Imitable, things which can be imitated, అనుకరించబడేటువంటి వాటిని మనం ఇమిటబుల్ అంటాం. ఇక్కడ చూసారా, ప్రిఫిక్స్ సఫిక్సెస్ గురించి నేర్చుకున్నాం మనం. ఇన్ఇమిటబుల్ అంటే మనం ఇమిటేట్ చేయలేకపోయేటువంటి వాటిని ఇన్ఇమిటబుల్ అంటాం, Inimitable. Theist, one who believes in God, దేవుణ్ణి నమ్మేవాళ్ళు. Atheist, one who doesn't believe in God, one who is not sure about the existence of God, వాళ్ళని మనము అగ్నాస్టిక్ అంటారు, agnostic. Spendthrift, oh she very spendthrift lady అంటాం. స్పెండ్ థ్రిఫ్ట్ అంటే one who spends too much lavishly, డబ్బులను ఖర్చు పెట్టే వాళ్ళని స్పెండ్ థ్రిఫ్ట్ అంటారు. Teetotaler. What you mean by teetotaler? One who doesn't take alcohol. Very important, ఇది రావడానికి ఛాన్స్ ఉంటుంది. టీ టాట్లర్ అంటే టీ తాగకుండా ఉండే వాళ్ళే కాదు. టీ టాట్లర్ అంటే వన్ who doesn't take ఆల్కహాల్ని. టీ తీసుకోవచ్చు వాళ్ళు వేరే, కానీ ఆల్కహాల్ని తాగలేనట్టు తాగని వాళ్ళని మనము టీ టాట్లర్ అంటారు. కారిజిబుల్. కారిజిబుల్ అంటే a person or thing that can be కరెక్టెడ్ను corrigible అంటారు. కారిజిబుల్. ఇన్కారిజిబుల్, మళ్ళీ ఇక్కడ ప్రిఫిక్స్ చూసారా? Incorrigible, a person or thing that cannot be corrected. ఏ వాళ్ళని మనం కరెక్ట్ చేయలేమండి అంటారు కదా, it cannot be corrected, దాన్ని మనము ఇన్కారిజిబుల్ అంటారు. Intellectual, a person of good understanding, knowledge and you know responding power, వాళ్ళని మనం ఏమంటాము? ఇంటలెక్చువల్స్ అంటాం. Intellectuals, intellectual. Polyglot, a person who can speak, read and write many languages. ఇది కూడా రావచ్చండి. పాలీగ్లాట్ అంటారు అక్కడ, పాలీగ్యామీ కాదు, పాలీగ్లాట్. ఏ పర్సన్ అంటే బహుభాషా కోవిదుడు అంటాం కదా, అలా అనమాట. పాలీగ్లాట్, ఎక్కువ లాంగ్వేజెస్ మాట్లాడగలిగే వాళ్ళు. లింగ్విస్ట్ అంటే person who is interested in science or study of languages. ఇది వస్తుంది మనకు, వచ్చింది కూడా ఇంతకుముందు. Linguist, you call it as linguist. Versatile, one who possess many talents. One who possess many టాలెంట్స్ని మనం ఏమంటాం? వర్సటైల్ అని అంటాం. ఎపిటాఫ్, ఇది కూడా రావచ్చు. ఇప్పుడు మనకి ఇక్కడ ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ ఉన్నాయి చూపిస్తాను, అందులో అడిగారు ఇది. ఎపిటాప్, ఎపిటాఫ్ అంటే words inscribed on a tomb. ఒక సమాధి పైన రాసేటువంటి రాతను మనము ఎపిటాఫ్ అంటాం.
Pioneer means a person who is the first to study, a pioneer we call, or develop and apply a particular area of knowledge ను pioneer అంటారు. He is a pioneer in the space science. అలా.
Philanthropist means a person who devotes his service or wealth for the mankind, is a lover of mankind. Ratan Tata. Then misanthropist, a person who hates mankind. Mis anthropology means human అండి, ఎప్పుడు human kind. So misanthropist or misanthrope అంటే ఏంటి? A person who hates mankind. Extrovert and introvert. Introvert, a person who doesn't like to spend time with others. Extroverts, a person who likes to spend time with others. వాళ్ళకి వాళ్ళకే గిరిగీసుకుని ఉండే వాళ్ళని ఇంట్రోవర్ట్స్ అంటాం మనం. ఎక్స్ట్రోవర్ట్స్ అంటే అందరితో కలివిడిగా ఉంటారు. అలాగే ఆప్టిమిస్ట్ అండ్ పెసిమిస్ట్. ఆప్టిమిస్ట్ అంటే a person who feels that good things will happen, హోప్ఫుల్గా ఉంటారు, ఎస్ జరుగుతాయని. పెసిమిస్ట్ అంటే ఆ నా మొహం నాకేం జరుగుతుందిలే అని ఎప్పుడు అనుకునే వాళ్ళు అనమాట. నాకేమీ జరగదు, నాకేమీ దేవుడు హెల్ప్ చేయడు, ఎవరు హెల్ప్ చేయరు, అలా ఎప్పుడు కూడా good things will never happen in their life అని ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళను పెసిమిస్ట్ అంటారు. ఆపోజిట్ ఆప్టిమిస్ట్ మీన్స్, ఇక్కడ చూడండి మీరు సినానిమ్స్ యాంటోనిమ్స్ కూడా నేర్చుకోవచ్చు ఇందులో. ఆప్టిమిస్ట్కు యాంటోనిమ్ ఏంటి? పెసిమిస్ట్. అలా
Stop over అంటే short stay between two places. జర్నీలో మనం వెళ్తూ వెళ్తూ ఒక చోట స్టాప్ ఓవర్ చేస్తాం, దాన్ని మనం స్టాప్ ఓవర్ అంటాం. పబ్లిషర్స్ అంటే తెలుసు, ఎ పర్సన్ who publishers ని పబ్లిషర్స్ అంటారు. Portal, an impressive entrance to a బిల్డింగ్ని పోర్టల్ అంటాం. చాలా గార్జియస్గా డెకరేట్ చేసినటువంటి ఎంట్రన్స్ ఒక మహా బిల్డింగ్కి, దాన్ని పోర్టల్ అంటాం. Then detractor, a person who tries to make something less good by criticizing it, దాన్ని అతన్ని మనము డిట్రాక్టర్ అని అంటాం. ఏదో చెప్పి దాన్ని జరిగేదాన్ని కూడా త దాన్ని తగ్గించేసాడు అనమాట అలా. Then colossus, a colossus means a coloss, a person who is extremely important or large in సైజ్ని కలోస్ అంటారు. Culprit, a person who is responsible for a problem or a క్రైమ్ను is a culprit అంటాం. Then manuscript, a hand written document. ఇది ఇది కూడా ఇంపార్టెంట్ అండి. What's a manuscript? A hand written document. Dictum అంటే ఏంటి? A statement that is believed to be true and to be followed అనేదాన్ని మనము డిక్టమ్ అంటాం. Verbose, using more words than needed, verbose అంటాం. Then didactic. What is didactic? Something designed to teach people some instruction or మోరల్ని మనము డైడాక్టిక్ అంటాం. Then aesthetics, ఇది ఇంపార్టెంట్ అండి మళ్ళీ. A branch of philosophy that studies the principles of beauty and art. Aesthetic, ఒక గార్డెన్ చూడగానే మనకు ఆ మొక్కలు, ఆ ఫ్లవర్స్ అవన్నీ చూసుకొని oh that is meant for aesthetic sense అంటాం. ఎస్థెటిక్స్ అంటే అదనమాట, a branch of philosophy that studies the principles of beauty in art. Documentary, a film that gives facts about something ను డాక్యుమెంటరీ అంటారు. Nehru documentary movie, Indira Gandhi documentary movie అని చెప్తాం. ఎపిడమిక్, ఇది చాలా ఇంపార్టెంట్ సైంటిఫిక్ టర్మ్ ఇది. A disease that affect a large number of people in an area at the same time. ఒకేసారి మనకు ఒక డిసీజ్ ఎక్స్ప్లోడ్ అయితే దాన్ని ఎపిడమిక్ అంటాం. Catalogue, a list of books available in a list of books available in a library, దాన్ని కేటలాగ్ అంటారు. లైబ్రరీకి వెళ్ళినప్పుడు మనకు వేర్ is the catalogue అని అడుగుతాం అలా. ఒరేటర్, ఎ ప్రొఫిషియంట్ పబ్లిక్ స్పీకర్ని మనము ఒరేటర్ అని అంటాం. Environmentalist, a person who is concerned about the natural environment and protection called environmentalist. Ecology, the study of relation of animals and plants to their surroundings or environment is called ecology. Anthropologist, ఇది కూడా ఇంపార్టెంట్ టర్మ్ అండి. A person who studies the human race, especially fit origin ని మనము ఆంథ్రోపాలజిస్ట్ అని అంటాం. Okay, archaeologist, what you mean by archaeologist? Archaeologist అంటే a person who studies their mains of buildings and objects In ground. దాన్ని మనం ఆర్కియాలజిస్ట్ అనే శబ్దం అనమాట. అంటే a person who studies their mains of buildings, buildings గురించి వాటి గురించి archaeologist, and the person who studies we call them as architect అంటాం. అలా జియాలజిస్ట్, ఇది మీకు ఉంది సిలబస్లో. A scientist who studies the earth and the origin of history of rocks related వాటిని మనం జియాలజిస్ట్ అంటాం. Ornithologist, a person who studies birds సైంటిఫికల్ని ornithologist కాదు, అదే యాక్చువల్గా ఆర్నిథాలజిస్ట్ అంటారు. ఫిజిస్ట్ అంటే a scientist who studies physics, physicist. అలాగే cardiologist, a doctor who studies and treats heart డిసీజెస్ను cardiologist అంటారు. Rationalist means a person who believes in solving human problems with రీజన్స్ను rationalist. అదే మనిషికి జంతువుకున్న మధ్య difference. Irrational animal, rational animal. లాజికల్గా థింక్ చేసేటువంటి వాళ్ళను రేషనలిస్ట్ అంటారు. Zoologist, a person who studies animals and their behaviour, zoologist. Psychologist, a person who studies the mind of a person. Psycho means mind. Pragmatist, a person who solves problems practically and sensibly pragmatist అంటారు. Dentist, a doctor whose job is to take care of people's teeth and related problems. Ophthalmologist, a doctor whose job is to treat diseases of eye. Ophthalmology, the study relates to the eye. Orthodox, strictly following a traditional beliefs and practices of a particular religion. Orthodox. Conviction, the act of finding somebody guilty or crime. Guilty of crime ను మనము he is convicted అంట. Conviction, the act of finding somebody guilty of crime ను conviction అంటాం. Penance, penance means voluntary self punishment for doing wrongs. Opposite to a great or sudden change ను కన్జర్వేటివ్ అంటారు. Credible, to which can be believed. What you mean by credible? Oh, there is no credibility అని అంటాం. క్రెడిబిలిటీ అంటే ఏంటి అక్కడ? Which cannot be believed. That which can be believed అయితే క్రెడిబుల్. ఇన్క్రెడిబుల్ అంటే that cannot be believed. So my dear friends, ఇవి వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్. ఇందులోంచి తప్పకుండా మీకు వస్తాయని I believe it. మీరు చూస్తూనే ఉండండి. మీకు ఇష్టమైతే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మాత్రం తప్పకుండా షేర్ చేయండి. మనకు టైం చాలా తక్కువ ఉంది కాబట్టి షేర్ చేయండి. ఒక్కసారి చూసుకుంటే మీకు నేను అలా చెప్పాను కొన్ని కొన్నిటికి ఇది ఇంపార్టెంట్ అని, అవి ఎక్కువగా స్ట్రెస్ చేసి చూసుకోండి. And don't forget to share the things. Thank you so much.